హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు అంటే ఫైనలీ మా వారైతే స్టాండ్ అయితే కొనిచ్చేశారు. చూడండి, స్టాండ్ అయితే కుకింగ్ చేయడానికి స్టాండ్ అయితే కొనిచ్చారనమాట. చాలా రోజులుగా అడుగుతూ ఉంటే ఈరోజు కొనిస్తా, రేపు కొనిస్తా అనేసి అయితే అలానే డిలే అయిపోతూ ఉంది. పెద్ద స్టాండ్ అయితే ఉంది, షార్ట్ వీడియోస్ అయితే తీసుకోవడానికి పెద్ద స్టాండ్ ఉంది. ఇంకా చిన్న స్టాండ్ ఉంటే కూడా మనకి కుకింగ్ వీడియోలు కనుక తీసుకునే బాగుంటుంది కదా అనేసి నేను చెప్పాను తనకి. సరే తీసుకుందాము అనేసి అన్నారు. మనం అనుకుంటాం కదా దేనికన్నా కానీ టైం రావాలి, టైం వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం కొనేస్తాము అన్నట్టు ఈరోజైతే కొనడానికి అయితే టైం వచ్చింది, కొనేసాము. ఇంక ఇంటికి కూడా వచ్చేసింది. చూడండి, ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది అనమాట. ఇక్కడ లైట్, తర్వాత కుకింగ్ చేసుకోవడానికి ఇలా వస్తుంది. చిన్నగా ఉంది అయినా బాగుంటుంది. చూడండి, చిన్నగా ఉంది, బాగుంది. అంటే మామూలుగా కుకింగ్ చేసే వాళ్ళకి అందరికీ యూజ్ అవుతుంది అన్నమాట. మన యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి ఎవరన్నా కానీ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఇలాంటిది కొనుక్కోండి, కుకింగ్కి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి మైక్ ఇచ్చారు, మైక్ చూస్తున్నారు కదా, సో ఇది మైక్. ఇంకొకటి ఛార్జింగ్ ఇచ్చారు, ఛార్జ్ పెట్టడానికి. ఇక్కడ లైట్ వస్తుంది, సో ఇక్కడ మనం మొబైల్ పెట్టేదన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటూ అనుకుంటూ ఈరోజు అయితే కొనేసాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ ఉంటుందండి, నాకు తెలీదు. మా వారే అయితే దీనికి ఆర్డర్ పెట్టారు కాబట్టి నాకు తెలీదు. నేను టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయితే అనుకుంటూ ఉన్నా. మా వారికి కూడా నేను అదే చెప్పాను, ఒకసారి చెక్ చేయండి, నాకు తెలియదు కాబట్టి. అండ్ ఇంకా మీదట కూడా వంట వీడియోలు కూడా వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే మీరు షార్ట్ వీడియోస్ ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో వంట వీడియోస్ని కూడా అలానే ఎంకరేజ్ చేయండి అండ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. And thanks for watching this video and thank you so much support చేస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you, thank you so much. మరి ఇంకొక వీడియో అయితే మీ ముందర కలుద్దాను కలుస్తాను. బాయ్.